హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు namasteguru YouTube channel. Friends, ఈరోజు మన వీడియోలో చాలామంది వెబ్ డిజైనింగ్ చేస్తూ ఉంటారు కదా, photoshop ఫైల్ నుంచి HTML page convert చేయడం ఇలాంటి వాటన్నిటికి కూడా మనం ఫోటోషాప్ని అయితే యూజ్ చేస్తాం ఫ్రెండ్స్ మనకి సిస్టంలో. అలా కాకుండా సిస్టంలో photoshop యూజ్ చేయాలంటే అది చాలా ఎక్కువ స్టోరేజ్ ఆక్యుపై చేస్తుంది, చాలా స్లోగా కూడా రన్ అయ్యేలా చేస్తుంది మన సిస్టమ్ని. అలా కాకుండా మనం ఆన్లైన్లోనే photoshop చిన్న చిన్న వాటికి, అంటే చిన్న ఫోటో కట్ చేయడం కోసం, క్రాప్ చేసుకోవడం కోసం, చిన్న చిన్న ఎడిటింగ్స్ కోసం మళ్ళీ photoshop యూజ్ చేసి అంత కష్టపడకుండా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా చేయాలి ఏంటని చూద్దాం. సో ముందుగా నేను క్రోమ్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ క్రోమ్లో మనకి ఫోటో పే అని ఎంటర్ చేస్తే కనుక ఫ్రెండ్స్ ఇలా ఒక వెబ్సైట్ అయితే వస్తుంది. సో ఈ వెబ్సైట్లో మనం చాలా ఈజీగా ఈ photoshop రిలేటెడ్ చిన్న చిన్న ఎడిటింగ్స్ ఏవైతే ఉన్నాయో మనకి వెబ్ డిజైనింగ్లో చిన్న ఫొటోస్ అన్నీ కూడా ఒకటే సైజుగా క్రాప్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో శాంపుల్గా ఒక ఫోటోని అయితే చూద్దాం. ఏదైనా కాలేజ్ ఫోటో తీసుకుందాం. అయితే ఇక్కడ ఓకే, సో ఈ ఇమేజ్ ఒకటి తీసుకుందాం. సో ఇక్కడ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఇటు side left side right side. So ఈ ఫోటోని మనం ఎలా క్రాప్ చేయొచ్చు అని చూద్దాం. ఇప్పుడు డైరెక్ట్గా ఫోటోని డౌన్లోడ్ చేసుకుంటే జస్ట్ మనం కాపీ కూడా చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ సింపుల్గా కాపీ చేస్తాను, కాపీ ఇమేజ్. సో తర్వాత ఫోటోషాప్లోకి వెళ్దాం, ఇక్కడ డైరెక్ట్గా పేస్ట్ కొట్టేద్దాం. సో పేస్ట్ ఆప్షన్ లేదు, ఓకే, మనం సిస్టంలో డైరెక్ట్గా కంట్రోల్ వి చేసేద్దాం. ఓకే, వచ్చేసింది. సో ఇప్పుడు మనం క్రాప్ కదా, క్రాప్ ఆప్షన్కి వెళ్ళిపోయి ఇలా సింపుల్గా క్రాప్ చేసుకోవచ్చు. సో సింపుల్గా అంటే ఇలాంటి చిన్న చిన్న ఎడిటింగ్స్ కోసం మళ్ళీ మనం photoshop ఓపెన్ చేసి, మనకు తెలుసు photoshop ఎంత స్టోరేజ్ ఆక్యుపై చేస్తుంది, చాలా స్లోగా రన్ అవుతుంది సిస్టంలో. సో ఇలాంటి వాటన్నిటికి కూడా సింపుల్గా సేవ్ చేసేసుకోవచ్చు. ఎక్స్పోర్ట్ యాజ్ కొట్టేసి జేపీజీ అయితే జేపీజీ ఫార్మాట్, లేదంటే PNG అంటే PNG format, ఇలా సింపుల్గా అయితే ఇలాంటి చిన్న చిన్న ఎడిటింగ్స్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.